జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో ఏకాదశ రుద్ర గణపతుల యాత్ర అనగా గౌరీ కేదారేశ్వర్ రుద్ర గణపతి, కేదారేశ్వర్ మందిరము, కేదార్ ఘాట్. మండల రుద్ర గణపతి, లక్ష్మీ మందిరం, లక్ష్మీకుండ్. కపర్దేశ్వర్ రుద్ర గణపతి, పిచాచ్ కుండ్. మహారాజ్ బడే రుద్ర గణపతి, లాహోటియా. భైరవ రుద్ర గణపతి, మహాకాలభైరవ మందిరం. బిందు రుద్ర గణపతి, పంచగంగా ఘాట్. వికట రుద్ర గణపతి, సంకటమాతా మందిరం. హరిశ్చంద్ర రుద్ర గణపతి, హరిశ్చంద్రేశ్వర్ మందిరం. పశుపతి రుద్ర గణపతి, పశుపతేశ్వర్ మందిరం. భగీరథ రుద్ర గణపతి, విశ్వనాథ కారిడార్. ధర్మేశ్వర్ రుద్ర గణపతి, ధర్మేశ్వరుని మందిరం. కాశీలో కల ఈ పదకొండు మందిరములను ఉన్నటువంటి గణపతులను ఏకాదశ రుద్ర గణపతులు అంటారు. జై.